హుజూర్ నగర్ 25/10/2025న పెరల్ ఇన్ఫినిటీ ఇంటర్నేషనల్ స్కూల్లో జరగబోయే మెగా జాబ్ మేళా ఏర్పాట్లను పరిశీలించిన జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఈ జాబ్ మేళాను ఉమ్మడి జిల్లా విద్యార్థులు అందరూ వినియోగించుకోవాలని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో RDO Srinivasulu, MRO Nagarjuna Reddy, Huzurnagar municipal commissioner Srinivas Reddy తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళకి మనం బయట
వాళ్ళకి పండర్స్ ఎట్లా పెట్టాలి, ఫుడ్ పెట్టడం ఎట్లా చేయాలి, వాళ్ళకి ఐడియా ఉంటుంది. మనుషులు మన లోకల్ వాళ్ళ మొత్తం
మన డిపార్ట్మెంట్
Subsequent detailed planning come unannounced.
Hello, sir, you are always welcome.
I just wanted to have a look at the whole place and how you're going to arrange. My team is already on the way. Thank you for extending your good facilities.
We are.
సాయంత్రం 4 PM దాకా మెగా జాబ్ మేళా తెలంగాణ ప్రభుత్వం తరపున ప్రత్యేకంగా digital employment exchange of Telangana, అదేవిధంగా సింగరేణి కోలరీస్ వాళ్ళ తరపున ఇది ఆర్గనైజ్ చేయడం జరుగుతూ ఉన్నది. దీంట్లో అర్హత కలిగిన వాళ్ళు మనకి ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ నుంచి కావచ్చు, ప్రొఫెషనల్ కోర్సెస్లో అర్హత తీసుకున్న వాళ్ళు కావచ్చు, వాళ్ళు ఈ జాబ్ మేళాలో పార్టిసిపేట్ కావచ్చు. వాళ్ళు పార్టిసిపేట్ అయినప్పుడు వాళ్ళు 5 సీవీలు మాత్రమే తీసుకొని రావాల్సి ఉంటుంది. వాళ్ళు సీవీ తీసుకువస్తే వారికి వాళ్ళ జాబ్ రోల్ ప్రకారం సంబంధించిన కంపెనీస్ దగ్గర మనకి ఇంటర్వ్యూ, అదేవిధంగా జాబ్ ఆప్షన్ సంబంధించి మనం ఆప్షన్ కల్పిస్తూ ఉన్నాం. ప్రత్యేకంగా ఈ ప్రక్రియకి రిజిస్టర్ చేయడానికి కూడా ఒక QR code జారీ చేయడం జరిగింది. దాంట్లో అదేవిధంగా లింక్ తీసుకొని మీరు దాంట్లో అప్లై చేయడానికి ఆస్కారం ఉన్నది. ఈ అవకాశం అందరూ సద్వినియోగం చేసుకొని జాబ్ మేళాలో పార్టిసిపేట్ అయ్యి వాళ్ళకి కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఏర్పాట్లకు సంబంధించి కూడా ఇక్కడ విజిట్ చేసి పర్ల్ ఇన్ఫినిటీ స్కూల్లో ఆ రోజు జాబ్ మేళా ఉంటుంది కాబట్టి ఇక్కడ ఏర్పాట్లు రివ్యూ తీసుకొని సంబంధించిన అధికారులతో అన్ని ఏర్పాట్లు సజావుగా చేసుకోవడానికి ప్రణాళిక సిద్ధం చేసుకొని పనులు మొదలు పెట్టడం జరిగింది.